Hello అండి, welcome back to our channel. So పాప బర్త్డేకి మేమైనా స్ట్రగుల్ అనమాట. సో ఇది ఫస్ట్ నేను ఇన్విటేషన్ నుంచి మీకు అన్ని మొత్తం A to Z videos అయితే అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇన్విటేషన్ కోసం మేము చాలా ట్రై చేసామన్నమాట. ఎందుకంటే సో అవుట్పుట్ మంచిగా ఉండాలి, సో కొత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది చేశాను నేను. సో ఫస్ట్ అయితే మా ఇన్విటేషన్ ఇది. సో ప్రింటింగ్ ఇచ్చిన తర్వాత కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో తర్వాత ఈ కార్డ్ వేయించాము. సో ఈ కార్డ్ ఇచ్చిన తర్వాత కూడా సో ఫుల్ ఫ్లెజ్డ్గా అంత సాటిస్ఫాక్షన్ అయ్యలేదన్నమాట మాకు. సో దానికోసం చాలా స్ట్రగుల్ అయితే చేసాము. సో ఫైనల్గా అయితే ఈ రెండు కార్డ్స్ కంటే ఇంకా లాస్ట్ అవుట్పుట్ అండ్ మంచిగా రావాలన్నట్టు రాజేష్ స్టూడియో ఆయన డిజైన్ చేశారు. సో అన్న నిజంగా చాలా బాగా డిజైన్ చేశారు. సో ఇలా ఫైనల్ అవుట్పుట్ ఇదనమాట. సో లాస్ట్ పాపకి సో ఇలా ఫోటోషూట్ అదే పనిగా చేయించి సపరేట్గా మళ్ళీ ఇది అదే పనిగా invitation card అయితే చేయించాము. సో చాలా బాగా అవుట్పుట్ వచ్చిందనమాట. Thanks for Rajesh Studio. So చూడండి, ఇది నిజంగా చాలా అవుట్పుట్. అండ్ ఈ 3 కార్డ్స్లో మీకు ఏది బాగా నచ్చిందో సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.